మీకు ఎక్కడ మీది మీది ఏ ఊరు?
మాది రేపల్లె, గుంటూరు జిల్లా అన్న.
గుంటూరు జిల్లా రేపల్లె.
రేపల్లె
ఓకే. ఇప్పుడు ఓకే బ్రదర్, మరి ఇప్పుడు మీకు ఇప్పుడు ఏ పంటలు వాడారు మీరు apsa eighty?
అన్న. ఇప్పుడు apsa eighty మొక్కజొన్నకు వాడుతున్నాం అన్న. మొన్న వరికి కూడా వాడాను. వరికి కూడా వాడాను. దాంట్లో కూడా పోయించే అసలు పోయింది సాయంత్రం చేను పోయిన దాన్ని అది కొట్టంగానే కొంచెం పచ్చగా తిరిగి అసలు పోయిన దానికన్నా ముప్పై బస్తాలు, ఇరవై పాతిక బస్తాలు, ఇరవై బస్తాలు అయింది, ముప్పై బస్తాలు, ముప్పై రెండు బస్తాలు అయింది.
అంటే ఎలా పోయిందన్న, అర్థం కాలేదు నాకు.
అంటే అది ఎద పడిపోవటం కాదు, ఎద పెడితే పోయింది సాయంత్రం.
చనిపోయిందా?
పోయిందని వదిలేసాం. ఎవరు నేను యూట్యూబ్లో ఇట్టాగ చూసి ఈ శ్రీనివాస్ అన్న దగ్గర ఆ నెంబర్ తీసుకుని ఆ నెంబర్కి నేను బుక్ చేసేది అప్సైడ్ని. బుక్ చేస్తే అది మా ఇంటికి మా కొరియర్లో పంపించాడు. పంపించిన తర్వాత నేను తీసుకుని దాన్ని చేను మీద వాడా.
అన్న ఇప్పుడు మీకు ఇప్పుడు వరి ఇప్పుడు వరి వేశారు కదా మీరు, ఎదబెట్టారు కదా, అంటే మొలక ఎత్తిన ఎత్తిన తర్వాతేనా మీకు అట్లా జరిగింది?
ఎదబెట్టా. అవునన్న.
మొలకెత్తాక ఏమైంది అసలు?
అది అసలు కంటికి కనపడతలే, అది అంటే పోయిందిలే అనుకున్నాం ఎద.
అంటే మొత్తం చనిపోయింది అనుకున్నారు.
దాంట్లో దాన్ని ఈ ఈ మందుని కొట్టాం. దాంట్లో కొడితే అది ఆ మందు గడ్డి గడ్డి చచ్చిపోయి ఇది పైకి వచ్చాం మొదలేసింది. అలా ఈ మందు వల్ల నాకు అలా ఉపయోగపడింది.
అంటే అన్న ఇప్పుడు మీకు వాడే విధానం ఎవరు చెప్పారు అన్న?
శ్రీనివాస్ అన్నయ్య చెప్పాడు అన్న.
నేను చెప్పిన విధానంలో నేను చెప్పిన సలహాల మేరకు మీరు వాడారు సూచనలు.
అంతే అంతే,
అంటే నేను చెప్పే సలహాలు అది నిజమేనా అన్న?
నిజమేనన్న.
ఎవరైనా నమ్మచ్చా రైతులు?
ఇది ఎవరైనా నమ్మొచ్చు. ఇది అందరికీ కంట్లో పడదు, వాడితే దాని వాల్యూ ఏంటో తెలిసిద్ది.
అన్న ఇప్పుడైతే మీకు అంటే వరి చనిపోతూ ఉంటే దానికి మీకు మళ్ళీ రికవర్ అయిపోయింది.
రికవర్ అయింది.
ఆహా,
అది అలా
చనిపోయే వరి కూడా బ్రతికిందన్నమాట.
బతికింది.
ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఎవరి దగ్గర తీసుకోవాలన్న apsa eighty?
apsa eighty Srinivas అన్న ద్వారా మేము తీసుకున్నాం అన్న. కంపెనీలో అన్నయ్య మనీ ఆర్డర్ అన్నయ్యకి మనీ ఆర్డర్ చేస్తే మన ఇంటికి పంపించాడు కొరియర్లో.
అన్న అన్న
అది శ్రీనివాస్ అన్నయ్య పంపించాడు.
అన్న ఇప్పుడు ఇప్పుడు ఆన్లైన్లో దొరికే అప్సైటీకును ఇప్పుడు మన కంపెనీ కంపెనీ అప్సైట్కి తేడా ఏంటిదన్న?
ఆ కంపెనీదే ఆన్లైన్లో దొరికేది అది డూబులేనన్న. అదంతా విషయం దాంట్లో జిగురుతనం కానీ దాని స్మెల్ కానీ క్వాలిటీగా కరెక్ట్గా లేదు. ఇది కంపెనీ నుంచి వచ్చిందే కరెక్ట్గా నమ్మాలి.
అంటే కంపెనీ నుంచే తీసుకున్నదే మంచిది అంటారా అన్న?
అంతేనన్న, కంపెనీ నుంచి తీసుకునేదే మంచిది. ఇప్పుడు మామూలుగా ఆన్లైన్లో దొరికేది వేస్ట్. అది అది దానికి దా అది కల్తీ, అది దాంట్లో కల్తీ అని ఎలా తెలిసిపోద్ది అంటే ఇది కంపెనీది వాడితే కంపెనీది వాడి అది ఆన్లైన్లో వాడేది తేడా ఉంటుంది.
కల్తీ.
అది ఆన్లైన్లో ఏం వాసన రాదు, స్మెల్ అంతగా రాదు, జిగురుతనం కూడా ఉండదు.
అయితే అన్న ఇప్పుడు కొంతమంది రైతులు తక్కువకు వస్తుంది అని చెప్పేసి ఆన్లైన్లో వేరే ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో తక్కువకు వస్తుంది వస్తుందని చెప్పేసి అక్కడ తీసుకొని అది కల్తీ ప్రోడక్ట్ వాడి నష్టపోతుర్రు. మరి వాళ్ళకి ఏం చెప్తారన్న?
ఇది అలా తీసుకున్నాం కన్నా ఇలా కంపెనీ ద్వారా శ్రీనివాస్ అన్న ద్వారా తీసుకుంటమే చాలా బెస్ట్. నా నాకైతే నమ్మ నాకైతే తొంభై తొమ్మిది పర్సెంట్ నేను నమ్మానన్న.
మీకైతే నమ్మకంగా వచ్చిందన్న ప్రోడక్ట్? అన్న అన్న
నేను నమ్మాను, నేను నలుగురికి చెప్పా.
అన్న
అది ఈ సంవత్సరం కాకపోయినా వరి మళ్ళీ వచ్చే మొక్కజొన్నకి లేకపోయినా వరికి తీసుకుంటా అన్నారు వాళ్ళు.
ఇప్పుడు అంత
వాళ్ళు కూడా జేజే
అన్న ఇప్పుడు మీరు స్టార్టింగ్ మొదటి రోజు ఏమనుకున్నారన్న? నాకు ఫోన్పే చేసే ముందు ఏమనుకున్నారు?
ఇది ఫోన్పే చే ఇది నేను వాస్తవంగా అయితే ఎప్పుడు ఒక వారానికి వచ్చిద్దేమో అనుకున్నా, అది రెండు మూడు రోజులకే వచ్చేసింది.
స్టార్టింగ్లో ఫోన్పే చే చేయమన్నప్పుడు మీరు ఏమనుకున్నారు? అసలు పంపిస్తాడో లేదా?
ఇది ఇది ఇదంతా వేస్ట్ డూబ్ ఏమో అనుకున్నా. అదేనా నేను డూ ఇది రాదులే డూబు ఇదంతా అని అనుకున్నా, కానీ అది వాడిన క్లారిటీ అయిందన్న.
ఇప్పుడైతే మీకు క్లారిటీ అయిందన్న? చూస్తుర్రా వీడియోలు డైలీ?
చూస్తున్నానన్నా.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు తప్పకుండానైతే ఇదైతే మొక్కజొన్నలో మీకైతే రిజల్ట్ వచ్చిందంటారు.
అదే వాడాలి. మొక్కజొన్న కూడా బాగానే వచ్చింది. మళ్ళీ ఇప్పుడు రెండోసారి వాడుతున్నాను నేను.
అంటే ఇప్పుడు అన్న అంతకుముందు మీకు ఎదబెట్టినప్పుడు ఏ విధంగా ఉండే అసలు ఏ వడ్లు? ఇప్పుడు విత్తనాలు వేస్తారు కదా, ఎద ఎదబెడతారు కదా,
అప్పుడు అప్పుడు పాతిక వడ్డీ ఏదో మాకు పాతిక పాతిక కన్నా ఎక్కువ అయ్యాయి కదన్న. అప్సైడ్ వాడిన తర్వాత ముప్పై ఐదు బస్తాలు పెరిగింది.
ఐదు బస్తాలు పెరిగింది.
ఐదు బస్తాలు పెరిగింది అంటే మాకు బస్తా అంటే డెబ్బై ఐదు కేజీలు. అది
అన్న కంపల్సరీ apsa80 వాడాలంటారా?
వాడొచ్చా, వాడాలన్నా. తెలియనోళ్ళు తెలియనోడు తెలిసినోడు తెలియదు కానీ తెలియనోడు బాగా వాడాలి. అంటే వివరం తెలుసుకోవాలి. అంటే శ్రీనివాస్ అన్నని కనుక్కొని క్లారిటీగా ఎంతెంత వాడాలా ఏంటి అనేది కనుక్కొని వేసుకోవాలి.
అన్న అన్న
అదన్న
అన్న ఇప్పుడు కొంతమంది ఏమంటారు అంటే ఇప్పుడు నా సలహాలు మేరకు కంపల్సరీ వాడాలన్న?
వాడాలన్న. నీ సలహా లేదే అక్కడ అక్కడ వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని ఏం చేయలేరు కదా.
ఇప్పుడు కంపల్సరీ నేను చెప్పిన విధానంలో మీరు వాడారు, రిజల్ట్ వచ్చింది.
అవును,
ఓకే ఓకే అన్న, మీకైతే మంచి జరిగిందంటారు.
ఓకే అన్న. మంచి జరిగిందన్న.
ఓకే అన్న, మరి తప్పకుండా మీకు ఎవరికన్నా ఏమ ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేయండి అన్న.
చెప్తానన్నా.
మిగతా రైతులకు కూడా నా నంబర్ పంపించండి, వాళ్ళకి నేను వాళ్ళకి నేను పంపిస్తా.
నేను ఆల్రెడీ చెప్పానన్నా, నలుగురు నలుగురికి ఐదుగురికి చెప్పా చెప్పానన్నా నేను.
ఓకే అన్న, తప్ప.